Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేలు మరియు రెండు వేల రూపాయలనైతే annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క ఈ పథకాలకు సంబంధించి కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ విధంగా మనకు రైతులకి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా మిస్ అవ్వకుండా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా తొలి విడత కింద annadata sukibhava ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద రెండు వేలు, అలాగే మనకు పీఎం కిసాన్ కింద మరొక రెండు వేల రూపాయలను కూడా విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కానటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే ఇంకా ఎవరైనా సరే యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా మనకు సూచించడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని పెట్టుకోండి. అలాగే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ మూడు అర్హతలు కలిగి ఉండాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు అర్హతలు అంటే తప్పకుండా మీరు ఈ యొక్క భూమి పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే Aadhaar card xerox, bank account xerox అనేది కలిగి ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.